హాయ్ అండి, విశ్వ ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు చేయబోయేది కంద పులుసు అండి. కంద పులుసు చేస్తున్నానండి. ఇదిగో కంద, నేను ఒక కంద అరకిలో కంద తీసుకున్నానండి. నేను దీన్ని శుభ్రంగా చెక్కుకుని ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నానండి నేను. అలాగే ఇవిగో మూడు ఉల్లిపాయలు ఒక టమాటా తీసుకున్నానండి. వీటిని శుభ్రం చేసి నేను పేస్ట్ చేసుకుంటానండి. ఇప్పుడు ఇదిగోనండి, నేను టమాటాలు టమాటాని మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను కదండి. మీడియం సైజు మూడు ఉల్లిపాయలు ఒక టమాటా తీసుకున్నానండి. దాన్ని ఇలా రెండు కలిపి పేస్ట్ చేసేసుకున్నానండి నేను. ఇప్పుడు ఈ పేస్ట్ నేను బాండ్లీ పెట్టుకుని ఆయిల్ పెట్టుకున్నానండి. దీంట్లో వేసి ఆయిల్ బాగా కాగిందండి. ఇప్పుడు మూడు పచ్చిమిర్చి తీసుకున్నానండి నేను, అవి కూడా వేస్తాను. ఇవి పచ్చిమిర్చి ఉల్లిపాయ ఆయిల్లో బాగా మగ్గబెట్టుకుందామండి. ఇది ఆయిల్లో బాగా మగ్గాలండి. ఇదిగోనండి, ఉల్లిపాయ టమాటా బాగా మగ్గిందండి. ఇప్పుడు ఇందులో నేను పావు స్పూను పసుపు వేసుకుంటున్నానండి. అలాగే ఇలా మసాలా పేస్ట్ అండి, ఇది నేను ఇలా పులుసుల్లోకి గిర్లోకి కూడా ఏదైనా చేసుకుంటాను కదండి, ఆ మసాలా పేస్ట్ వేసాను ఒక స్పూను. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి అండి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. అలాగే కర్రీకి సరిపడా కారం టూ స్పూన్స్ కారం వేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ వేసాక బాగా వేగింది కదండి. ఇప్పుడు నేను కంద ముక్కలు వేసేస్తున్నానండి. ఇందులో కంద ముక్కలు ఇలా పెద్ద ముక్కలు కోసుకుని పులుసు పెట్టుకుంటే అండి చాలా బాగుంటుందండి. చేపల పులుసుని కూడా పక్కన పెట్టేసి ఇదే వేసుకు తింటామండి, అంత టేస్ట్గా అంత బాగుంటుంది కంద పులుసు. ఇప్పుడు నేను వాటర్ వేసేస్తున్నానండి. నేను కంద ముక్కల్లో కొద్దిగా పసుపు వేసి ఉడకబెట్టానండి, అంతే, ఇంకేమీ వేయలేదు.
అంతేనండి. కానీ ఇది ఇలా ఉడికొచ్చింది కదండి. ఇది కాసేపు ఒక పది నిమిషాలు ఇలా ఉడకనివ్వాలండి. అప్పుడే పులుసు పోసుకోవాలి. నేను పులుసుకి ఇదిగింత చింతపండు తీసుకున్నానండి. నేను ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకుని నేను నానబెట్టి పెట్టుకున్నానండి. నేను ఇది అది ఉడికే పది నిమిషాలు నేను ఇది పులుసు తీసుకుంటాను. ఈ లోపల ఇది ఉడుకుతూ ఉంటుందండి. దీన్ని ఇప్పుడు మూత పెట్టేస్తున్నానండి. పది నిమిషాల తర్వాత చూద్దామండి. ఇదిగోండి పది నిమిషాలు అయిందండి, చూస్తున్నానండి ఇప్పుడు. ఇదిగోండి ఇలా మరుగుతుంది కదండి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసుకుంటున్నానండి నేను. అలాగే ఇదిగోండి నేను చింతపండు పులుసు తీసుకున్నాను కదండి. ఇప్పుడు ఈ పులుసు వేసేస్తున్నానండి ఇందులోను. ఇదిగోండి ఇప్పుడు కర్రీకి సరిపడా ఉప్పు వేసుకుంటున్నానండి నేను. పులుసుకు సరిపడా ఉప్పు వేసేసుకుంటున్నాను. అలాగే ఒక పావు స్పూను మెంతుల పొడి వేసుకుంటున్నాను. చేపల పులుసు అనే కాదండి, ఇలాంటి వాటిలో కూడా పులుసుల్లో వేసుకోవచ్చు మెంతి పొడి కొద్దిగానే బాగుంటుందండి టేస్ట్. ఇవన్నీ వేస్తాను కదండి. ఇప్పుడు ఒక పావు గంట మీడియం మంట మీద నేను దీన్ని ఇలా మరిగించు, పులుసు మరగాలండి బాగాను. మరిగాక చూద్దామండి. ఇదిగోనండి చూద్దామండి. పావు గంట అయిందండి. ఇలా కరెక్ట్గా ఇలా సరిపోయిందండి. ఇలాగా మధ్యలో ఒకటి రెండు సార్లు తిప్పుతాం అనుకోండి. ఇదైతే ఇంక ఫైనల్ అండి, అయిపోయింది. అలా బాగా మరిగిందండి ఇది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి నేను. స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఇదిగోనండి కంద పులుసు రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి ఇది. కంద ఇలా పులుసు పెట్టుకుంటే పెద్ద పెద్ద ముక్కలతోటి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలాగే పెట్టుకోండి, నాన్ వెజ్ కన్నా సూపర్ ఉంటుందండి పులుసు. అలాగేనండి ఈ కంద పులుసు కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్కి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.